సుల్తానాబాద్ మున్సిపల్లోని గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని నిరసన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ నాయకులు తెలిపిన వివరాల ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేస్తా అని అన్నారు. కానీ ఇంతవరకు చేయలేదు. కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. వెంటనే రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని, అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను కూడా చేయాలని బీఆర్ఎస్ నాయకులు నిరసన ధర్నాలు చేశారు.
రైతులందరికీ రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. రైతులందరికీ రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, వద్దురా నాయనా, నాయనా. రైతులందరికీ రుణమాఫీ, రైతులందరికీ. జై తెలంగాణ, జై తెలంగాణ.
రాజ్యం వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి, సాధ్యం కాని హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టిన ఈ సీఎం రేవంత్ గారు రైతు రుణమాఫీ చేస్తానని డిసెంబర్ తొమ్మిది లోపలనే మీరు రైతులందరూ పోయి రుణాలు తీసుకొచ్చుకోవాలి, మేము అధికారంలో రావడంతోనే డిసెంబర్ తొమ్మిది లోపలనే మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసి మాట తప్పి, తర్వాత వంద రోజులలో ఆరు గ్యారంటీలని అది మాట తప్పి, ఇప్పుడు ఎక్కడికి పోతే అక్కడ, ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ప్రమాణం చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చేస్తానని ఆగస్టు ఫిఫ్టీన్త్ అయిపోయింది, డిసెంబర్ తొమ్మిది అయిపోయింది, వంద రోజుల పని అయిపోయింది. ఆరు గ్యారెంటీల మాత్రం దేవుడెరుగు. దాదాపుగా అసెంబ్లీలో ప్రకటించినటువంటి ముప్పై ఒక్క వెయ్యి.
గద్దెకెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు అవన్నీ కూడా తూతూ మంత్రంగానే చేస్తున్నాయి. ఒకటి బస్సు, ఒకటి తర్వాత మన కరెంటు బిల్ అన్నారు, అవి కూడా పూర్తి స్థాయిలో ఇవి కూడా కాలేదు. ఈ రోజు రైతు బంధు నలభై పర్సెంట్ కన్నా ఎక్కడ కూడా కాలే. ఏ ఊరికి పోయినా కూడా జనాలు రోడ్ల మీద చచ్చిపోతున్నారు. అక్కడ బ్యాంకుల కాడ నీళ్లు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఏ షరతు లేకుండా నువ్వు రెండు లక్షల రూపాయలు నవంబర్ తొమ్మిది నాడు నువ్వు ఏదైతే మాఫీ చేస్తానవో పగడ్బందీగా రెండు వేల రెండు రెండు లక్షల రూపాయలు ఏ ఎలాంటి షరతులు లేకుండా ఈ రోజు రేషన్ కార్డు షరతు అంటున్నావు. రేషన్ కార్డులు అప్పుడు ఉన్నాయి తెలియదా? రేషన్ కార్డులు మీరు పోయి తెచ్చుకొచ్చుకోరి, ప్రతి ఒక్కరికి మేము మాఫీ చేస్తాను. ఈ రోజు మళ్ళీ అవన్నీ ప్రతి ఒక్కటి ఇలా కుటుంబంలో ఒక్కరికే అంటున్నావు. ఇవి కూడా సాధ్యంగానే హామీలు ఇచ్చి గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి అవమానపరుస్తుండు. ఆయనకు తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ముందటనే ఉన్నది. ఉద్యమం చేసిన స్ఫూర్తి మాకుంది. ఖచ్చితంగా దేనికైనా పోరాడి ఖచ్చితంగా ఈ మెడల్ వంచైనా కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రజలకు మేలు జరిగేంత వరకు కూడా పోరాటాలు ఆగవు. అక్రమ అరెస్టులతోటి ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేసినాము, సాగర ఆరాలు చేసినాము రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి అవన్నీ చేసినాము. అప్పుడు మీరు ఏడో అన్నారో అన్ని తెలుసు. ఈ రోజు అధిక హామీలు ఇచ్చి గద్దెకెక్కిచ్చారు, సంతోషం. మీరు మంచిగా పాలించి ఇలా ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్.